అండి, welcome to shivanimrigakshi channel. Varahi navaratries వస్తున్నాయి కదా, ఇక మొదటిసారి నేను వారాహి అమ్మవారిని ఏర్పాటు చేసుకోబోతున్నాను. అమ్మ కోసం ఇదిగోండి లక్ష్మీదేవి పూజ చేసుకుంటాను కదా నేను. ఇక్కడ ఈశాన్య మూల అనమాట ఇది. ఈ ప్లేస్లోనే నేను అమ్మవారిని నిలుపుకోవాలనుకుంటున్నాను. ప్రస్తుతానికి అమ్మవారిని లక్ష్మీదేవి అమ్మని ఇక్కడ కూర్చోబెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా టేబుల్ వేసేసి ఇక్కడ కూర్చోబెట్టాను అమ్మని. రేపు ఉదయం ఇప్పుడు టైం ఏంటంటే నైట్ 12 అవుతుంది నాకు. అంటే ఇప్పుడు కానీ చదువుకోవడానికి కుదరలేదనమాట. మళ్ళీ రేపు అంతా మీ కోరికలు అమ్మకి చెప్పే పనిలోనే ఉంటాను కాబట్టి ఇవాళ ఇంకా మీ కోరికలు ఏం రాసుకోలేదు. ఇదిగోండి ఈ తాబేలులో కూర్మావతారంలో నీళ్ళు పోసి అమ్మ ముందు చక్కగా పూలు అలంకరిస్తాను అందులో. ఇదిగోండి వారాహి అమ్మవారి చీర అయితే ఇది మానస నాకు పెట్టారు చీర. నేను కట్టుకోకుండా నేను మా అమ్మకు పెడుతున్నాను ఈ చీర. అదే వారాహి అమ్మవారికి పెడుతున్నాను. అమ్మ ఎర్ర చీర తెచ్చుకోవాలని కోరుకున్నాను నేను. కొనే పరిస్థితి లేదు ఇప్పుడు, అందుకోసం అని చెప్పేసి నాకు పెట్టిన చీర అనమాట మానస మా మర్దలు. ఈ చీర ఎలాగో నేను యూజ్ చేయలేదు. ఇందులో వచ్చిన జాకెట్ పీసే నేను లలితమ్మ కట్టాను మొన్న, మీరు చూశారు. ఆ చీర ఆ బ్లౌజ్ కట్టాక ఆ బ్లౌజ్ మీద చీరనే ఇదనమాట. ఈ చీరనే నేను అమ్మవారికి కట్టబోతున్నాను. ఇదిగోండి చక్కగా అమ్మవారికి మెయిన్ పార్ట్ ఇదిగోండి, ఇది చెస్ట్ పార్ట్గా యూజ్ అవుతుంది. ఇవి అమ్మవారి పాదాల్లాగా ఇదిగోండి అమ్మవారి ముఖరూపు పెట్టడానికి ఏర్పాటు చేశాను. ఇంకా చేస్తూ చూపిస్తాను చూడండి. నేను అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేసుకుంటాను కదండి, కాబట్టి మనకి 25వ తారీఖు అమావాస్య అవుతుంది. తెల్లారితే మనకి అమ్మవారి గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, అందుకోసమని నేను ఇక ముందే సిద్ధం చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ హడావిడిగా నేను చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, అలా ఆలోచించుకొని అమ్మవారిని వారాహి అమ్మవారిని ఎలాగో ఇద్దరు ఒకటే కదా, ముందైతే ప్లేట్స్ పోసుకోవాలన్నమాట శారీకి. నేనైతే ఇలానే కట్టుకుంటాను, మిగతా వాళ్ళు ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుందిగా, నేను మాత్రం ఇలా కడతాను అన్నమాట. మీకు లోపల భాగం కనపడుతుంది. మళ్ళీ నేను ప్లేట్స్ అన్నీ పోసిన తర్వాత మీ వైపు తిప్పే చూపిస్తాను, సరేనా? అలానే కడతాను కూడా.
టూ షేడ్స్ వచ్చాయి శారీలో, చాలా బాగుంది. లోపల వచ్చేసి నావీ బ్లూ కలర్ ఉంది, కింద వైట్కి వచ్చేసి చూసారు కదా నెమలి పింఛన్ కలర్. సో చాలా బాగుంది శారీ అయితే. మాన్సా బొటిక్ పెట్టిందండి, శారీస్ అన్ని సేల్ చేస్తుంది, తర్వాత డ్రెస్ కూడా డిజైన్ చేస్తుంది. కాబట్టి తన దగ్గర తను నాకు ఊరికే ఏదో ఒకటి తీసుకొచ్చి ఇస్తానే ఉంటుంది, అమ్మవారికి పెట్టండి వదిన అని చెప్పేసి. చీర చాలా పెద్దగా ఉంది. అంటే నేను కూడా ప్లేట్స్ చిన్నగా పోస్తున్నాలేండి, ఎందుకంటే అమ్మకి చక్కగా కుందన బొమ్మలా కూర్చోవాలి కదా, బుట్టలు ఎక్కువ వస్తాయన్నమాట, కుచ్చుల్లాగా కనపడతాయి చక్కగా, ముత్తుబొమ్మలాగా అమ్మ కూర్చొని ఉంటారనమాట. సో ఇవి ప్లేట్స్, ఇవి మనం సర్చ్ చేసుకోవాలి. ముందు నేను ఇవి సర్చ్ చేసుకొని మీకు కనిపిస్తాను, ఓకేనా? అన్నీ సమానంగా పెట్టేసుకున్నాను అనమాట. కుచ్చులు అన్నీ కూడా సమానంగా పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక థ్రెడ్ కడతాను. క్లిప్స్ పిన్నులు అలా పెట్టడానికి చాలా మందంగా పెట్టాం కదా కుచ్చిళ్ళు, మనకి పిన్స్ అనేవి పట్టవన్నమాట, పెట్టిన చీర పాడైపోతుంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే తాడు కట్టుకోవడం మేలు. కాబట్టి నేను తాడే కడతాను. ఇవి ఎంత నీట్గా మనం అరేంజ్ చేసుకుంటే ప్లేట్స్ శారీ చక్కగా అమ్మకి కడితే చక్కగా కనపడిద్ది అనమాట. నా కోరిక అమ్మవారి నవరాత్రులు రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో చూపించాలి, ఒక్కొక్క అలంకరణ చూపించాలని నా కోరిక. చూడాలి అమ్మ శక్తి ఇస్తుందో ఇవ్వదో చూడాలి. ఇంకా నాకైతే కోరికలు చాలానే ఉంటాయి, ఎవరికి ఉండవు చెప్పండి. అమ్మను అలంకరించుకోవాలని అందరికీ ఉంటుంది. కనిపించవు ఇవే ఎగుడు దిగుడు ఉన్నాయి కదా, ఇవన్నీ సమానంగా పెట్టుకొని మీకు చూపిస్తాను. ఇదిగోండి సమానంగా అన్నాను. ఇందాక కూడా మళ్ళీ అలానే చేసి దారం కడితే దారం తెగిపోయింది, ఉలన్ దారము. ఇప్పుడు చక్కగా కాటన్ దారం తీసుకున్నాను, దాంతో కట్టేస్తాను. ఇదిగోండి నేను నిమ్మకాయలు కట్టే దండ అనమాట, ఇది దారం అనమాట. నిమ్మకాయలు కట్టే దారము చాలా గట్టిగా ఉంటుంది కదా, కాబట్టి ఈ దారాన్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. మిగతా దారాలన్నీ అమ్మో నమ్మి మోసపోకూడదు ఆ దారాల్ని. చూసారుగా మధ్యలో మోసం చేసేసింది. ఇటు కట్టుకున్నాం కదా, అటువైపు కూడా కుర్చీలు పోసుకున్నాం అనుకోండి సమానంగా, చక్కగా చూపిస్తాను ఆగండి.
నేను కుర్చీలు ఎక్కడైతే కట్టుకున్నానో దాన్ని ఒక టేబుల్ సహాయంతో క్లిప్ పెట్టేసి ఇదిగోండి ఇటువైపు కుర్చీలు పోసుకుంటున్నాను. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి, అక్కడ పెట్టాను క్లిప్, కనపడుతుందా? కొంచెం గందరగోళంగా ఉంది, మాది చిన్న గదులు కదా, రెండే గదులు కాబట్టి ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది, తిట్టుకోమాకండి సరేనా? చక్కగా కుర్చీలన్నీ ఇటువైపు కూడా సమానంగా అనుకోవాలి. అలంకరణలు అంటే ఇలానే ఉంటాయి మరి, ఏది సులువుగా రాదు. కొంచెం కష్టపడితే మనం చేసే పని పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా చక్కగా ఉందని మనం చేసిన పనికి సాటిస్ఫాక్షన్ వస్తుంది. త్వరగా అయిపోవాలి అంటే ఆ వర్క్ ఏం బాగోదు కూడా, అంతేనా? చక్కగా ఒకేసారి రెండు వైపులు పట్టుకొని కూడా చేయొచ్చు. నాకేంటంటే టేబుల్ లేదనమాట, మంచం మీద పెట్టకూడదు కదా అమ్మ చీర, అందుకని నేను ఇలా చేయాల్సి వస్తుంది. నైట్ 12 అవుతుంది టైం, 12 ఏంటి దాటిపోయింది 12. ఓకే ఇదిగోండి కుర్చీలు అన్నీ అయిపోయాయి. వీటిని కొంచెం సరి చేసుకుంటాను. సరి చేసుకుంటే చక్కగా వీటిని ఐరన్ చేస్తే చాలా బాగుంటది. కానీ ఐరన్ చేస్తే శారీ ఏంటంటే అలానే ఫిక్స్ అయిపోతది. ఒకవేళ మనం కట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఇక ఐరన్ పోగొట్టడానికి చాలా కష్టపడాలన్నమాట, అంత ఈజీగా పోదు ఐరన్ వర్క్. సో మిడిల్లో కుర్చీలన్నీ చక్కదిద్ది వాటికి ఒక పినిస్ పెడతాను కాసేపు, ఎందుకంటే ఇవి మళ్ళీ ఊడిపోకుండా ఉండడం కోసం. కొద్దిసేపు మళ్ళీ తీసేస్తాను వెంటనే. నా వాయిస్ వినపడుతుందా మీకు క్లియర్గా? ఇలా మనం చేతితో అనుకుంటే సరిపోతుంది, మనం ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. కుర్చీలు చక్కగా వచ్చేస్తాయి అమ్మకి. ఇక్కడ కూడా సపోర్ట్ కోసం నేను ఒక థ్రెడ్ కట్టేసుకుంటాను.
సో శారీ కుర్చీలు పోయడం అయిపోయింది. వీటిని మనం కొంచెం ఇలా గట్టిగా అనుకున్నాం అనుకోండి, చక్కగా ప్లేట్స్ నీట్గా కనపడతాయి. ఓకేనా? నేను ఇంకా కట్టుకుంటా చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి, ఇలా అటువైపు ఇటువైపు తాళ్ళు కట్టాం కదా, ఒక మన కింది భాగము ఇలా కొంచెం డౌన్ కని పెట్టుకొని పైన కుచ్చిళ్ళు పైకి కొంచెం హైట్లో పెట్టుకుంటే 2 స్టెప్స్ లాగా కనపడతాయి కుచ్చిళ్ళు. సో నేను ఇదిగోండి దీన్ని కూడా మళ్ళీ ఒక తాడు పెట్టేసుకొని చక్కగా ఇక్కడ కట్టేస్తున్నాను చూడండి. ఇది పళ్ళు పార్ట్, కింద తాళ్ళు ఇప్పేస్తాను నేను. ఆ దారం కూడా ఇప్పేస్తాను. ఇక ఇప్పుడు సేఫ్టీ పిన్స్ తోటి మనకు అవసరం ఉంటుందన్నమాట, నేను యూజ్ చేస్తాను. ఇక్కడ ఇందాక ఇక్కడ కుర్చీల కాడ ఒకటి పెట్టాను కదా, ఇది కూడా తీసుకుంటున్నాను. కింద భాగం నుంచి కింద మనం కుర్చీలు పోసుకున్నాం కదా, ఆ వైపు నుంచి చక్కగా అమ్మవారి చేయిని ఇలా కవర్ చేసేస్తున్నాను. ఇక్కడ అమ్మవారి చేయి కనిపించదు అనమాట. సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా కుర్చీల వైపే నేను అమ్మ చేతుల్లాగా అరేంజ్ చేస్తున్నాను. ఈ పళ్ళు పాటంతా కూడా వెనక నుంచి తీసేసుకొని ఇది కూడా కుర్చీలు పోసేసుకోవాలి. అమ్మ చిన్న పాప సైజులోనే పెడుతున్నాం కాబట్టి మనకి చక్కగా కొంచెమే పళ్ళు వదిలేసాను. అది కూడా కుర్చీలు పోసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం చక్కగా సర్దుకోవచ్చు ఇది.
ఇక అమ్మవారి కుర్చీలు సెట్ చేసుకుంటే అమ్మ చక్కగా నీట్గా కూర్చున్నట్టుగా కనబడుతుంది ఇక్కడ. ఇది జరీ అంచు చీర అయితే చక్కగా మీకు కుర్చీలో స్పెషల్ గా కనిపించేది. ఇది ఏంటంటే ఇలా వచ్చింది కదా బార్డర్, టూ స్టెప్స్ ఉన్నా కానీ మీకు అందుకే ఇలా కనపడుతుంది అన్నమాట చీర. అమ్మ ఇదిగోండి శారీ సరిగ్గా ఉందా? ఇంకా ఇక్కడ అమ్మవారి ముగ్గు రూపు పెడతాను. ఇది స్టిఫ్ గా ఉండడం కోసం నేను బియ్యం పోసి పెట్టాను. ఒక్క నిమిషము. ఇప్పుడు అమ్మ రూపు చక్కగా కనపడుతుందా? ఫ్రాక్ వేసుకొని కూర్చున్నట్టుగా అమ్మ శారీ కట్టుకుంది కదా. ఓకే, కుర్చీని పోసుకొని చక్కగా చంటి పాప కూర్చుందన్నమాట ఇక్కడ. ఓకే, ఇక్కడ నగలు పెట్టేస్తే ఇది కవర్ పడుతుంది అనమాట. ఓకేనా? అమ్మవారి ఫేస్ పెడతాను ఇప్పుడు. సారీ, ఫేస్ కంటే ముందు కూడా నగలు పెడతాము, ఎందుకంటే అది గట్టిగా మళ్ళీ సడన్ గా ఊడిపడింది అనుకోండి ప్రాబ్లం అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇదిగోండి లలితమ్మవే, నేను నా దగ్గర వేరే స్పెషల్ గా ఏమి లేవు కాబట్టి లలితమ్మవే నేను వారాహి అమ్మవారికి కూడా పెడుతున్నాను. ఏమనుకోకండి, అందరూ ఒకటే స్వరూపాలు కదా. ఇదిగోండి అమ్మవారి వడ్డానం, అమ్మకి లాంగ్ హారం. మీకు నేను ఆల్రెడీ ఇవన్నీ ఒక షార్ట్ వీడియోలో చేసి పెట్టాను. ఇవన్నీ నేను మీషోలోనే తెప్పించుకున్నానండి. ఓ నేను ఖర్చు పెట్టేసి ఏమీ తేలేదు. బాగా మన స్తోమతకు మించి మనం ఏం చేయకూడదు కదా. నేను అంతే, ఎప్పుడు నాకు తలకు మించిన భారాన్ని నేను పెట్టుకోను. నాకు చేతనైంది అనుకుంటేనే నేను చేసుకుంటాను అనమాట. ముందే మనం వారాహి అమ్మవారి ముగ్గురు పెట్టుకోవడానికి ఇది స్టిఫ్ గా ఉండే విధంగా చూసుకోండి. ఇది ఒక గ్లాస్, నాకు జ్యూస్ గ్లాస్ అనమాట. ఒక మిషన్ కొంటే దానికి ఫ్రీగా వచ్చింది, పొడుగ్గా ఉంది చక్కగా అని చెప్పేసి నేను ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను ఆ గ్లాస్ని. ప్రస్తుతానికి అమ్మకి ఊరికే ఇదిగోండి శారీకి మ్యాచ్ అవుతున్నాయని ఈ బ్యాంగిల్స్ పెడుతున్నాను. ఇవేంటంటే ఇంట్లో తయారు చేసిన బ్యాంగిల్స్, ఊరికే పెడుతున్నాను నేను. ఆ తర్వాత అమ్మవారికి గాజు తేవడానికి నేను ట్రై చేస్తాను. శారీకి మ్యాచింగ్ కనపడుతుంది కదా అని చెప్పేసి మనం దీన్ని కూడా ఒక పాయింట్ అవుట్ చేసి మాట్లాడుకుందాం, సరేనా?
మ్యాచ్ అయిపోతుంది శారీ కల్లా. అమ్మవారికి పువ్వు జడ వేయాలి. జడ వేసాక పెడతాను ఇవి జడ పువ్వులు. తర్వాత షార్ట్ హారం ఒకటి పెట్టాలి అమ్మకి. అమ్మవారి ముఖరూపు చూసాక తయారు చేస్తుంటే ఇదిగోండి, ఇవి అమ్మవారి ముఖరూపుకి ఇలా దారాలు ఏర్పాటు చేసుకున్నాను. అమ్మ ఆగుతుందా? ఈ దారం ఇందాక కూడా తెగింది, సడన్గా ఊడిపడిపోయింది చీర. సరే, ఇంకా పచ్చిగానే ఉంది అమ్మ. ఈ పెయింట్ ఏం పెయింట్ అసలు ఆరనే ఆరట్లేదు. సరే, ఇంకా అమ్మని ఫేస్ పెట్టబోతున్నాను. చూడండి ఎలా ఉంటుందో అమ్మ. తను ఏవి సవ్యంగా లేవు ఇంట్లో, అయినా కానీ ఉన్న వాటితోటి అమ్మని చేసుకుంటున్నాను నేను. అమ్మని సిద్ధం చేసుకుంటున్నాను. సరే, ఇవన్నీ స్టిక్ చేశాక చూపిస్తాను. ఇదిగోండి, అమ్మవారికి కిరీటం రెడీ అయిపోయింది. నా దగ్గర ఉన్న కుందన్స్ అమ్మవారి శారీకి మ్యాచ్ అవుతాయని బ్లూ కుందన్స్ ఉంటే ఇలా అంతా అతికిచ్చేసాను. ఇవన్నీ అమ్ము చింతల్లి మీనమ్మ అతికిచ్చేసింది స్టోన్స్. ఇదిగోండి స్టోన్స్. పాప నిన్న నైట్ నాతో పాటు కూర్చొని అంతా అల్లి పెట్టింది, అన్నీ అతికిచ్చేసింది అనమాట. నేనేంటంటే జస్ట్ ఇదిగోండి బ్లూ కుందన్స్ను ఈ మిర్రర్స్ పెట్టాను అమ్మవారి కిరీటంగా. సో పెట్టేస్తాను నేను ఇంకా అమ్మకి కొంచెం డ్రై అయిపోయాక పెడతాను, సరేనా? తర్వాత అమ్మవారికి చేతిలో దండ ఉంటుంది కదా, మరి అది పెట్టడం కోసం నా దగ్గర పీట తయారు చేసుకున్నాను కదా, సిల్వర్ పేపర్ తెచ్చి పీటకి అలంకరించాను కదా వుడెన్ పీటకి. మరి కొంచెం మిగిలింది, వాటిని ఇక్కడ వీటికి అలంకరిస్తాను. మనకి ఇంట్లో ఏమున్నాయో అవే అలంకరణలో యూజ్ చేస్తున్నాను నేను, ప్రత్యేకించి ఏమీ తేలేదు. చూస్తున్నారు కదా, అన్ని ఆశలు ఉంటాయి, తీర్చుకోవాలి. మిడిల్ క్లాస్ వాళ్ళము ఏం చేసుకోలేము, ఎలా శివాని అక్క పాటిస్తుంది కదా, అలానే పాటించండి, సరేనా? స్లోగా ఇలా చేసేస్తే ఒకలాగా కన్నయ్య చేతిలో పిల్లను గ్రోవిలాగా కూడా కనపడుతుంది చక్కగా. సిద్ధమైపోయింది మనకు అమ్మవారికి కావాల్సిన. చక్కగా ఉందా? ఇంకొంచెం డెకరేట్ చేద్దామా దీనికి? ఒక్క నిమిషం ఆగండి, చేస్తాను. ఇదిగోండి, అదే సిల్వర్ పేపర్ని చిన్న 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 పీసెస్గా ఇదిగోండి ట్రయాంగిల్ షేప్స్లో అన్నీ కట్ చేసుకున్నాను. జస్ట్ ఒకటే రిబ్బన్ లాగా. ఇప్పుడు దీనికి అతికిచ్చింది ఎంత ఉందో అంత, అంటే ఇదిగోండి ఈ సైజులో ఉండింది సన్నగా ఇలానే, దాన్ని నేను ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇంకొంచెం డెకరేట్ చేద్దామని చెప్పేసి, ప్లెయిన్గా అనిపిస్తుంది కదా, సో అందుకని. యాక్చువల్లీ అవి అతికిస్తే అంత మంచిగా అనిపించట్లేదు నాకు, ఇలానే బాగా అనిపించింది, అందుకోసమని నేను ఇలానే ఉంచుతున్నాను, ఓకేనా? ఉంటదన్నమాట.
ఓకే, భలేగా పట్టుకుందమ్మా. అమ్మ మెడ ఇంకా బోసుగా అనిపిస్తుంది నాకు, అందుకోసమని నా దగ్గర ఇది ఒకటి ఉందండి. ఇది లక్ష్మీదేవి కాసులు అనమాట. అంటే మామూలుదే లేండి, 1 గ్రామ్ కూడా కాదు, మామూలుది. అమ్మకు పెట్టేస్తాను. కల వచ్చేసింది కదా ఇప్పుడు, అది పెడితే కల వచ్చేసింది లక్ష్మీహారం పెడితే. ఇంకా చెవులకి బుట్టాలు పెట్టాలనిపిస్తుంది అమ్మకి, పెట్టేద్దామా? ఆగుతాయో ఆగవో, ఆగాలి. అమ్మ బుట్టాలు పెడతాను, చక్కగా ఉంచుకోండి. మీరు ప్లాస్టిక్ బాటిల్తో చేశాను కదా, మరి ఆగుతాయా లేవా అన్నది నాకు తెలియట్లేదు, ట్రై చేస్తాను. చూడండి అమ్మ బుట్టాలు పెట్టుకున్నారు, కనపడుతుందా? అదిగోండి అమ్మ, బాగుందా? చక్కగా ఇదిగోండి ఇక్కడ కూడా ఐలాషెస్ పెడితే బాగుంటది కదా అమ్మకి. చూస్తాను, ఉంటే పెడతాను, రేపటికల్లా పెడతాను అమ్మకి. ఇంకా చక్కగా పూలహారాలు అవన్నీ వేస్తే ఇంకా బాగుంటది. ఇప్పుడు నేను కేవలం ఇలా చూపిస్తున్నాను, ఓకేనా? బాగుందా అమ్మ? హడావిడిగా ఏం లేదు, మామూలుగా చేసుకుంటున్నాను అంతే, ఫస్ట్ టైం కదా. నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి దుర్గమ్మ తల్లికి చెవుల కోసం చేశాను అనమాట. పెడతాను చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో అమ్మ. దుర్గమ్మ కనపడుతుంది కదమ్మా? బాగున్నాయా అమ్మవారికి చెవులు? చెవులకి పెట్టాను చూసారా, నేను తయారు చేసి పెట్టుకున్నాను అమ్మకి దిద్దులు. ఏదో ఖాళీ ఉన్నప్పుడు ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటానన్నమాట. సరే ఇదిగోండి అమ్మకి ఇలా పెట్టాను. ఇంకా అరేంజ్ చేసి ఉన్నాయి, జడ వేయాలి అమ్మకి. తర్వాత పూలహారాలన్నీ కుచ్చి వేస్తే చక్కగా కనపడిద్ది అమ్మ, సరేనా? రేపు చక్కగా ఇదిగోండి ఈ ప్లేస్ అంతా ఇలా ఓపెన్గా ఉండకుండా పూలహారము, ఇంకా ఈ పక్కన జుట్టు ఇవన్నీ పెట్టేస్తాను. ఇంకా టైం ఇప్పుడు 2 అవుతుంది, 2 అయిపోతుంది టైము. సరే ఉంటానండి, మళ్ళీ కలుద్దాం. మన వారాహి అమ్మని చూసారు కదా. ఓకే, మొదటిసారి చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా అమ్మని అయితే చక్కగా తయారు చేసుకున్నాను. ఇక పూజ చేయాలి, పూజ ఏర్పాట్లన్నీ చక్కగా చేసుకుంటాను. మీకు చెప్పాను కదా, చెప్పినట్టుగానే చేసుకుంటాను. మీరు కూడా చక్కగా పూజ చేసుకోండి అమ్మా, సరేనా? ఓకే ఉంటాను మరి. రేపు మార్నింగ్, రేపు మధ్యాహ్నం లైవ్లో కలుద్దాం.